ఏమాచారి వేయాలనా? ముందే మూడే మూడులు ఉంది చూడు.
అవి వేస్తావా అవన్నీ?
ఇవి పోయినాయి ఇరవై ఆరు రూపాయలు ఇవి. యాభై వేసుకో, అవి ఇవి ఇరవై ఆరు రూపాయలే. అవి ఇరవై ఆరు, ఇవి ఇరవై ఆరు. వీళ్ళు ఇవి వేసుకో పదహారు రూపాయలు మూట. మూట పదహారు రూపాయలు వేసుకో చూడు, వేసుకో.
మూట వేసుకొని ఉంది.
మూత వేసుకుంటేనే మళ్ళీ గిట్ట
మిరకలు లేవు, ఆ పక్క ఈ పక్క టైట్ ఉంది. కేజీ ఇరవై రూపాయలు అమ్ముకున్నా కూడా నేను మంచి లెక్క వస్తుంది మూట మీద.
తీసుకోబా. ఆదరణ అవుతారా?
ఏ ఏమంటే చెప్ప, ఇరవై ఆరు రూపాయలు చూడు అవి.
యాభై వరకు వేసి పెట్టు.
ఇది వేసుకో, ఏమవుతుంది?
ఇరవై ముప్పై ఇరవై ఐదు కేజీలు పెట్టు చాలు మనసు.
పదహారు వేసుకో, పదహారు రూపాయలు తెస్తే వేసుకో, ఇవి వేసుకో. ఎన్ని కావాలి ఇవి? ఎన్ని కావాలి మళ్ళా?
ఇరవై ఐదు పెట్టు.
ఇవే పెట్టాలి ఇరవై ఐదు. సంచాన్ని ఇచ్చి మళ్ళీ ఆ దాంట్లో పెట్టబుల్లా
రా బ్యాంకా
ఆడ కోసి పెట్టాను.
పోయి మాడా ఆ లాట్ వేరేరా. సంచి ఇచ్చి పోయి వేసి పెడతారు కానీ ఆడ
టమాటాలు అయిపోతాయి నాళ్ళ కాడ.
ఏంటికి అయిపోతే పో.
ఆటికైపోతారా?
పదహైదు కేజీలు అన్నా, పదహైదు పదహైదు.
వస్తా వస్తా వస్తా. కానీ పా కిసిపడపా, ఏం మర్చిపోతివా? అయిపోయిందా లేదా ఇంకా? కాదు, అయిపోయిందా లేదా ఇంకా? ఎట్లా అయిపోకపోతే పా తోరని మంచిరా.
నువ్వు కిష్టపాడు, ఓ కిష్టపాడు.
చిన్న తొడుక్కొని తొడుక్కుంటే నా వెళ్ళ తీ వద్దు తీసేయంటది. ఇక్కడ రోడ్డు దీన్ని తొడుక్కుంది అని తీసారు. వద్దు నేను తొడుక్కోకూడదు, పడేస్తా నేను సింపేస్తా అంటది కదా. మేము ఇప్పటిగా
సోమయ్య అంటే ఏ బొచ్చు రానిలే, ఎవరో ఆటో కూడా వస్తాడు రానిలే, వేద్దాం.
ఏమో కత్తి చెప్తున్నాడు
ఏమని చెప్పుకోనిలే, మనుషులు చూసే కొద్ది ఇంకా నవ్వుకొని చెప్తాడు. ఒక
అంటే మేము మాట ఉల ఉల అంటుంది కత్తరిలో పాటు. ఇట్లా టీ షర్ట్లు తెచ్చుకుంటే ఇప్పటి నుంచి ఇంకా మార్చా ప్యాంటు. ఇంతకుముందు తొడుగుతున్నా, ఇప్పుడు తొడుగుతున్నా దానికి బాగుంది. డిప్పల మందు ఇడ్సల్లా మందు కొట్టి అంటే గుద్ద చినుగుతుంది మూసేదానికి నీళ్ళు.